అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Oh welcome welcome. ఎంత చేట రూమ్ వేణుమో.
ఈరోండి బాబు, శుభం లోపలికి వస్తే చాట లోట అంటాడేటి?
ఓ ఎంత చేట, ఎంత డౌట్.
రూమ్ కావాలి.
డబుల్ రూము.
సింగిల్ రూమ్ ఇచ్చినా పర్వాలేదు, మీ ఇద్దరం డబుల్ చేసుకుంటాం.
ఓ ఎంత చేట telugu comedy యో.
இதோ யார் நீ? ரூம் வேணுமா ராஜா?
అయ్యో బాబోయ్, ఇంతసేపు వీడు చాట చాట అన్నాడు, మధ్యలో ఈవిడొచ్చి రాజా అంటుంది. ఈ చేతరాని ఎవరు?
వీడిదా నా పెండ్లం వాడు జ్ఞాన్ మలయాళి, వీడిదా తమిళ పను.
ఆహా, ఓ ఎంత మిక్స్డ్ కామెడియో, ఎంత చేట.
కరెక్ట్ కరెక్ట్.
எந்த கரெக்ட்? நீ சும்மா. ఇప్పుడు சொல்லுங்க, யார் நீ? హస్బెండ్ అండ్ వైఫ్ వాడా?
కాదు,
ఇలియో?
ఇల్లిలియో.
మరి ఈడకి ఎందుకు వందాచ్చు?
హనీమూన్కి.
హనీమూన్ కా?
హస్బెండ్ అండ్ వైఫ్ అల్లిలియో హనీమూన్కు వందాచో. రొంబ మేనర్స్ ఇల్లియో.
ఇల్లిలో రొంప గల్లిల్లో.
ఎంత ఇల్లిలియో, ఎంత గల్లిలియో.
అరే ఇందా నుంచి ఇల్లిల్లో గల్లిల్లో ఇలా ఎంతసేపు నన్ను గిల్లి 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 నీకు సమాధానం చెప్పలేక నా నాలుగు ఎండిపోతుంది.
ఓ దాహం వచ్చో. వెళ్ళం వెళ్ళం
ఇదేటిది వెళ్ళం వెళ్ళమని వెళ్ళిపోయేటి?
వెళ్ళం అంటే వాళ్ళ భాషలో నీళ్ళని అర్థం.
ఓహో, మరి వెళ్తానంటే ఎవరిని తన్ని?
తన్ని తన్ని.
షడప్. తన్ని అన్నా వెళ్ళ అన్నా నీళ్ళనే అర్థం.
ఓహో, ఎక్కడికి వెళ్ళక ఇక్కడే ఉండు,
వెళ్ళం వెళ్ళం.
అబ్బా, ఈ న్యూసెన్స్ అంతా అనవసరం. రూమ్ ఇవ్వండి.
ఇదో చూడు కుట్టి, ఇంత హోటలు రొంబ ఫ్యామిలీ టైప్ హోటలు. నీ పండ్రది క్రిమినల్ పనన్నా కూడా రొంబ ఫ్యామిలీ టైప్ లో పనువాలా.
నీ చుమ్మా. இந்த பார் ராஜா, నీ కపిలు రొంబ గుడ్ కపిల్ మాదిరి ఇరికారు.
పాడతాను చెప్పమ్మా. ఇరికేమిటి, బాగా ఇరుక్కున్నావు.
నీ చుమ్మా రొంబ comedy బాయ్.
అబ్బో
అబ్బా, రూమ్ నెంబర్ ఎంత? కీస్ ఇవ్వండి.
12.
12రా, ఏదో 100లో చెప్పేటి.
ఎంత చేట,
ఓ అమ్మో, ఏ లేకరా బాబు, వారిని అమ్మ కడుపు మారపు మీ మామ పొంగడేలియో.
ఎంత చేట అల్లిలియో.
ఇదిగో, నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అల్క.
ఏ నిజం చెప్పాలి?
మా అప్ప నువ్వు ఏం మాట్లాడుకున్నారు?
మావ కోడళ్ళన్నాక చాలా విషయాలుంటాయి, నీకెందుకు?
అల్కా ప్లీజ్, నన్ను సస్పెన్షన్ పెట్టద్దు. ఆయన నిన్నేమన్నా అన్నాడా? తిట్టాడా? బెదిరించాడా? భయపెట్టించాడా?
లేదు, ఆయన గొప్ప జెంటిల్మెన్.
ఎవరు, మా అప్పనా?
ఎస్, జెంటిల్మెన్ కాబట్టే మన పెళ్లి ఒప్పుకున్నారు. పెళ్లి కాకముందే మన దగ్గర అవ్వాలని, ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలని ఇలా హనీమూన్కి పంపారు.
అయితే నా మనసులో ఉన్న మాట అడుగుతాను, నీ మనసులో ఉన్న మాట చెప్తా.
అడుగు.
నువ్వు నిజంగా నన్ను ఎందుకు ప్రేమిస్తున్నావు?
నీ డబ్బు కోసం మాత్రం కాదు.
అది నాకు తెలుసు. చూడలక, ఒక ఆడపిల్ల చేత ప్రేమించపడటానికి మగాడికి ఎన్నో అర్హతలు ఉండాలి. ప్రేమ హింసనైనా భరిస్తుందేమో కానీ మోసాన్ని భరించలేదు. నేను నిన్ను మోసం చేశాను, తెలివిలో నటించాను, గొప్ప డాక్టర్ అని దగా చేశాను.
ఆ రోజు బ్యాంకులో డకైట్ని అటాక్ చేయటం, దోపిడీ నుంచి బ్యాంకుని కాపాడటం నిజంగా నేనేదో హీరోనే చేయలేదు. నా తెలివి, ధైర్య సాహసాలు అన్ని అబద్ధాలు. నీకోసం, నీ ప్రేమ కోసం నేను ఆడిన నాటకాలు. నాకంట దురదృష్టవంతుడు మరొకరు ఉండడు. నేను పుట్టగానే మా అమ్మ చచ్చిపోయింది. నా పుట్టుకతోనే ఒక ఆడదాన్ని బలి తీసుకున్నాను. ఇప్పుడు నిన్ను, నీ ప్రేమను బలి తీసుకోవటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు చెప్పు, ఇన్ని తెలిసి నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నావా?
Now I really love you Ramu, I love you.
Hello, నువ్వా?
Hello, నేనురా, నేనే శేఖర్ని.
చెప్పు. చెప్పు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
ఫోన్లోంచి
అబ్బా, ఫోన్ల నుంచి ఏ ఊరి నుంచి మాట్లాడుతున్నావు?
మనూళ్ళొంచేరా.
చెప్పు.
ఇప్పుడు మీ నాన్న నీ మీద నిఘా వేయమని ఆ జింకపాడు వాళ్ళ బ్యాచ్ పంపించాడు. ఎస్టీడీ బిల్లు పెరిగిపోతుందిరా, జాగ్రత్త.
Hello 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 hello, ఓరి నీ ఎస్టీడీ బిల్ తగలయ్యా. వీడు ఏ విషయం చెప్పకుండా ఫోన్ పెట్టించాడటి? ఇకో తొందర సామాన్ సర్దేసుకో, సామాన్ సర్దేసుకో, ఏం మాట్లాడొద్దు, తొందరగా పెట్టేసుకో, వచ్చేస్తున్నారంటాడు.
ఏమైంది? ఏమిటి ఆడాడు? అబ్బా ఏంటి?
తొందరగా సామాన్ సర్దేసుకో.
మమ్ముట్టి ఉల్ల వరటమో
నువ్వా లోపలికి వచ్చేసి ఊళ్ళో వర్క ఉంటావేటి?
చుమ్మ చేట.
ఆ సొమ్మ శాట్నే ఎందుకు వచ్చావంట?
రాము సారికి రూమ్ సౌఖ్యమో.
ఏంటయ్యా సౌఖ్యం? ఇలాంటి డట్టి హోటల్ రావడం కన్నా ముషీరాబాద్ జైల్లో రూమ్ తీసుకుని ఉంటే హ్యాపీగా ఉంటుంది.
ఓ చుమ్మ చేట, నాది హోటల్కి మినిస్టర్సే వస్తున్నారు.
వాళ్ళు కూడా జైలు కూడా వస్తారేమో.
ఎండ గురువాయూరప్ప, 5 స్టార్ హోటల్ అన్నా ఇంత డిగ్రేడ్ అయి ఉండో.
చుమ్మా ఇరయ్యా, మీ హోటల్కి కేడీలు, రౌడీలు, గూండాలు వస్తున్నారని నాకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
अरे ओ सांबा कितने रूम चाहिए?
జీ సర్కార్.
4 कमरे।
అర్థమైందా? 4.
నాలుగు రూమ్లు ఎదికే ఉండడానికేనా?
ఎండ గురువాయూరప్ప, కేడులు గుండాలు ఉందాచో.
హలో హస్బెండ్ వాడు ఇరికాడు.
హలో మమ్ముట్టియా, ఇగో నీ ప్రాంతం పడి మాట్లాడు.
ఆమా
హలో మమ్ముట్టి ఇవిడే
నా నారికేడు పేసేది.
నారికేళి ఎంత సమాచారం?
నాలుగు పేరు వందాచి, నాలుగు రూమ్లు వేడుమా.
4 పేరు ఉందాచో, 4 రూమ్ వేయడమో నా ఇప్పురే.
ఇదిగో ఆ వచ్చిన వాళ్ళ నలుగురు కేడీలు, తొందరగా వెళ్ళు.
అవురుదా కేడీలో నా ఇప్పుదా పోయి రూము ఇల్లు లేని నా తొలిలే.
అంతే వెళ్ళు, గిలే బాగిలే వెళ్ళు. నువ్వు ఇక్కడే ఉండి ఇప్పుడే వస్తాను.
ఖమోష్. ఎంత సారు, ఎంత సారు ఉండేది, ఎంత ఊరు, ఎంత పేరు, అడ్రస్ అండా.
कौन है रे तंडू वाला?
వీడు నా మొగుడువాడు.
నీ మొగుడు నీకే సొంతం. ఎన్న ఎన్న మమ్మల్ని వాయిస్తే ఎలా?
क्या हुआ?
ఓ ఇవిడే పారు సారు, నీ ఎన్నన్నా ఎనకన్నా.
వాళ్ళకి రూములు లేవని పంపించి.
నీ చుమ్మా ఇరియా సార్వాడు 10,000 10,000 అడ్వాన్స్ కుడతారు.
ఏం కుడతారు? పంపించే.
10,000 అడ్వాన్స్ దియా, రూమ్ దేతా నహీ బోలో.
సార్ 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 ప్లీజ్, వాడి సంగతి మీకెందుకు, పేరు చెప్పు.
Name name
నామ్ బోల్నా లిఖో, ఏ హై LTT Prabhakaran high.
ఆమా.
ఓ Tamil పులియో
ఖమోష్, తమిళ పులి లేదు, మలయాళం పిల్లి లేదు.
సారది ఎంత పేరు?
దావూద్ ఇబ్రహీం హై.
దావూద్ ఇబ్రహీం.
ये फेस देखो, ये मुस्टाशेस देखो, हाथ में ये सैंडलवुड देखो, सैंडलवुड वीरप्पन है।
వీరప్పన్.
हाँ।
ఓ సారది ఎంత పేరు?
Haji Mastan.
Haji Mastan చచ్చిపోచ్చే.
Please please. అదొక్కప్పటి మాట. మేము స్మగ్లర్లం, అవసరం అనుకుని బతుకుతాం, అనవసరం అనుకుని చచ్చిపోతా.
ఎండ సారు ఆరకిట్ట గన్స్ బాంబేలో ఉండవు.
क्या बात है?
ఎండ ఇరప్పా అంత బాంబెల్లా నా లాడ్జీలో పేల్తే నా లాడ్జీకి రొమ్మ డేంజరప్పా.
क्या बात करे, क्या बात है?
మా దగ్గర పేలే వస్తువులు లేవు, ఉన్న వాటిని పేల్చే ధైర్యం మాకు లేదు.
మేమే పేల్చుకుంటాం, మేమే చేస్తాం.
తాళాలు తాళాలు. ఓగో ఓగో ఓగో.
ఎన్న సండ నారికేళి இந்த 4 పేరుని నల్లా పారు. இந்த 4 పేరుదా మనకి జాక్పాట్.
జాక్పాటా? అరే నా దమా ఖరాబ్ అవుతుందిరా భయ్. ఏది ఒక్క పాలి చెప్పు, మళ్ళీ ఇంకొక్క పాలి చెప్పు. మాఫియా గ్యాంగ్ కింగ్లందరూ నీ హోటల్ ఉన్నారా?
ఆమా, నా ఎప్పుమే పోయి సొల్లియే.
అరే చెప్, పొయ్యి లేదు స్టవ్ లేదు, నిజం చెప్పురా భయ్. ఆ దావూద్ ఇబ్రహీం గాడు మీ హోటల్లోనే ఉన్నారా?
ఆమా
సార్, వాడిని పట్టుకుంటే 8 lakhs reward ఉంది సార్.
అరే చెప్, ఇంటడి బే.
సారు, அந்த అవార్డు రివార్డు 1 లక్ష రూపాయి నీయే ఎడుతుకో. బ్యాలెన్స్ 7 లక్షల రూపాయి నాకు కుడింగే.
ఏమ్రా బిడ్డా, పోలీసుని బొక్కలే లెక్క పెడుతున్నావు, మక్కెలు తీస్తా కొడకా. నీ హోటల్లో ఇంకెవరెవరున్నారు చెప్పు జరా.
చందనపు చెక్కల వీరప్పన్.
ఏంది శాండల్వుడ్ వీరప్పనా?
సార్, వాడి మీద కూడా 12 లక్షల రివార్డు ఉంది సార్.
అరే చూప్, ఆడింటాడ్రా.
మరి LTT Prabhakar?
దండం పెడతా నీ కాలు మొక్తా, LTT Prabhakar ఆడుకుంటున్నాడా?
ఆమా.
సార్, వాడి మీద కూడా 15 లక్షల రివార్డు ఉంది సార్.
అరే చుప్పే, నీకు దండం పెడతా, ఆడింటాడ్రా. ఇక్కడ మొత్తం అయితే చెప్పు. ప్రభాకర్ 12, ఎంత ఈరప్పని 15, మొత్తం ఎంతరా?
25 సార్.
అరే లెక్కలావు నీకు. ఎంతరా?
35 సార్.
35. అరే చెప్పరా చెప్పినారా 35, 35 లాక్ గ్రేట్.
మరి హాజీ మస్తాన్?
అరే శుభ్, తమ గిట్ట ఖరాబైందా? ఆడు సచ్చింది కదా, ఎట్లొస్తాడు రా? దయమై వస్తాడా?
అదంతా మనకి ఏమి సార్, మనకు కావాల్సింది పణం.
నిజమే అనుకోగాని.
సార్, వాడు నిజంగానే చచ్చిపోతే వీడే అసలైన వాడు, వాడే డూప్లికేట్ అని చెప్పేద్దాం సార్.
అరే జబర్దస్త్ చెప్పినారా? కానీ హాజీ మస్తాన్ గాని నెత్తి మీద ఎంత ఉన్నాయి?
12 సార్.
12. 12 35 లక్షలు ఎంత అయినా మొత్తం?
37 సార్. కాదు 47.
కరెక్ట్.
తమ్మి చిన్న ముచ్చట చెప్తా, ఆ మీదున్న 7 లక్షలు నువ్వు తీసుకోపో, కడమ 40 లక్షలు నాతో ఉంటాయి.
సార్ నాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది సార్.
అట్లా అయితే హాజీ బస్తాలు కానీ నువ్వు ఎత్తుకోపో.
అలాగే సార్.
సార్ ఎన్నాళ్ళు బేటాల మీద బతికాను, మా తమ్ముడు చదివించుకోవాలి సార్.
ఠీక్, ఆ ఇబ్రహీం గారిని నువ్వు తీసుకోపో.
మీరు దా ప్రభాకర్ని ఎత్తుకోండి, నేను దా వీరప్పని ఎత్తుకుంటాను.
చూప్, దవా గిట్ట ఖరాబైందా? ఆ మాట నేననాలే. ఠీక్.
ఏంటి అరచేమిటి?
చాలా ఎవరికో ఎంత భయం వేసింది తెలుసా?
నీ అరుపుకి నేనంత భయపడడం తెలుసా?
ఏమిటి డాక్టర్ గారు మంచి స్పీడ్ లో ఉన్నారు?
అదేంటో అల్క, నిన్ను ఇంత అందంగా చూస్తుంటే నా మనసంతా మబ్బులు చూసి పురివిప్పి ఆడే కోడిపుంజి అయిపోతుంది.
పురివిప్పాడేది కోడిపుంజి కాదు, నెమ్మలి.
వెరైటీగా ఉంటుందని నేను పుంజని మార్చాను. అలక, నిన్ను చూస్తుంటే నేను భాషాభావం అన్నీ మర్చిపోతాను.
ఏంటి డాక్టర్ గారు కవిత్వం కూడా చెప్తున్నారు?
కవిత్వం వింటావా?
ఏంటలా కాలు దూతున్నారు?
కార్పెట్ క్లీన్ చేస్తున్నాను. కవిత్వం వింటావా?
వద్దు వద్దు.
కవిత్వం చెప్తాను, ఒక్కసారి విను.
వాంగో రండి సార్.
చూప్, దమా గిట్ట ఖరాబైందా? నాకెరికే యాదగిరి ఫాలో మీ.
అయిందా లేదా?
అవుతుంది అవుతుంది.
ఏంటది?
కోడ్ కోడ్ కోడ్.
చూప్, దమా గిట్ట ఖరాబైందా? నాకెరికే ఏం చేయాలి?
ఏయ్ రాము, నిన్నే. ఏంటి అలా ఫ్రీజ్ అయిపోయావు?
ఎవరో ఎవరు? అయ్యో
చల్ తెరి చెప్పే
మమ్మల్ని పోలీసులు పట్టిస్తావరా? జైలు నుంచి వచ్చినాక చెప్తావరా నీ సంగతి?
గోదేకే. అరే ఏ ముయిరా నోరు.
మేము ఎక్కువ రోజులు ఉండవురా జైల్లో, మేము ఉండం జైల్లో ఉన్నారు. నన్ను ముందు పని ముందు సరే ఓకే.
అన్నా గుండ్రి దండం పెడతా. మిమ్మల్ని ఎందు గురించి గుంజుకొచ్చినంటే అలా పబ్లిక్ లా డిఫరెన్స్ ఉంటది కదా, అందు గురించి. ఈ స్వాగతం అంతా మీ గురించి. రే దండ ఏంటనకి
ఏంటి?
పట్టు అన్నా నీకు.
Very good very good very good.
రే
ఆరారోయి మా ఇంటికి ఓ రన్నో సెల్లున్నది, మంచి రూమ్ ఉన్నది. ఆరారోయి మా ఇంటికి ఓ రన్నో సెల్లున్న.
ఆహా ఎస్ఐ గారు, కొత్త స్టేషన్ ప్రారంభోత్సవం లాగా ఈ ఏర్పాట్లేమిటి?
ఏ లేదన్నా, నువ్వు ఒక్క పాలి కుడికాలు లోపల పెడితే మా పోలీస్ స్టేషన్ పావనమైతుంది, అందు గురించి.
కుడి కాలేం కర్మ, ఏకంగా రెండు కాళ్ళు పెడతా.
దా కూసో కూసో అన్నా, దా దా, మంచిగా మెల్లగా.
జంగ నకర జంగ బంగ దగ్గర బెంగే డంగిర బెంగర బెంగే.
చూడండి అన్నా, మీరొక్క పాలి నా గురించి నిజం చెప్తే నా జన్మ ధన్యమైపోద్దన్నా.
తప్పు. ఎవరికి చెప్పాలి? ఐజీకా డిఐజీకా?
ఏం లేదన్నా, మీరొక్క పాలి ఐజీ గారికి కనిపించాలన్నా, గంతే. Very simple.
వాళ్ళందరూ కనపడటం మాకు లేదయా, వాళ్ళని వచ్చి మాకు కనపడమను.
ఓకే ఓకే, గట్లనే. కానీ వాళ్ళందరూ వచ్చినప్పుడు మీరు స్మగ్లర్లని ఒప్పుకోవాలి.
ఏం స్మగ్లర్ల వెంట బొందా?
<laughs> తప్పన్నా, గట్ల అనొద్దు, గట్ల అనరాదే. మీ డిమాండ్స్ మీరు ఒప్పుకోవాలి. నువ్వు శాండిల్వుడ్ వీరప్పనవి కదూ?
ఏ విధవ చెప్పాడు?
నీ మీసాలు చూసి నేనే కనిపెట్టినా.
ఓ, ఇవి ఒరిజినల్ మీసాలు కాదే బాబు, పెట్టుడు మీసాలు. కావాలంటే నువ్వు పెట్టుకొని.
ఇదేంటిరా బాయ్, ఎంటికలు తీసి చేతిలో పెట్టిండు, నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది. రేయ్, సార్ పేరు మీద 8 లక్షలు రాసుకో.
సార్ 8 లక్షల 7 చందాలు ఇస్తున్నారా?
<laughs> మీలాంటి డెకాయిట్లు పట్టుకుంటే గవర్నమెంట్ ఇచ్చే రివార్డ్.
ఏ గవర్నమెంట్? ఫామ్ లో ఉన్న గవర్నమెంటా, పడిపోయిన గవర్నమెంటా?
<laughs> కానీ మనకెందుకే, నువ్వు అజుమొస్తానువి కదూ?
హాజీ మస్తాన్ చచ్చిపోయాడు కదా.
గట్ల అనొద్దే, నిజం ఒప్పుకోవాలి. నీ పేరు మీద 12 లక్షల రివార్డు ఉంది.
12 లక్షలు ఇస్తా ఉంటే ఒప్పేసుకోవాలా? నేను హాజీ మస్తాన్ కాదు.
గట్లనా? రే అన్నం మజాక్ చేస్తుండు, అన్నకు చాయ్ చెప్పరా.
ఆ చాయ్తో పాటు మంచి టిఫిన్ కూడా చెప్పాలి.
టిఫినా? టిఫిన్కేం కర్మన్నా, నువ్వు శాండిల్వుడ్ వీరప్పన నువ్వు ఒప్పుకో, బిర్యానీ తినిపిస్తా.
నేను బిర్యానీలు టిఫిన్లు తినిపిస్తామని మేము డెకాయిట్స్ అని ఒప్పుకోవాలా? మేము డెకాయిట్స్ కాదు.
అన్న జోక్ చేస్తున్నాడు, జోకు. గది సరే గాని నీ ఇంట్లో గంధపు చెక్కలు ఎన్ని ఉన్నాయన్నా?
మళ్ళీ గంధం తగ్గించడం వెంకయ్య, కనీసం మా ఇంట్లో తలుపు చెక్కలు కూడా లేవు.
రే అన్న గరం మీద ఉన్నాడు గాని మంచి కొబ్బరి బొండం తీసుకురా.
ఏంటి మీరు కొబ్బరి బొండాలు టిఫిన్లు కాఫీలు పెడతా ఉంటే మేము డెకాయిట్స్ అని ఒప్పుకోవాలా? కాదు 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 కాదు
ఖామోష్, కాదు. మీరు డెకాయిట్లు కాదు కాదు ఓకే ఠీక్ హై.
కాదు.
ఎరా, నువ్వు నీ కూతురు పెళ్లి చేయాలి కదూ, అన్ని తీసుకపో తీసుకపో, ఒక్కడు బీ వదలొద్దు, పూరా పూరా 12 లక్షలు వసూలు చేయి, తీసుకపో. ఏరా, నువ్వు నీ తమ్ముడిని చదివించుకోవాలి కదూ, ఠీక్ హై, నువ్వు వాడిని తీసుకపో తీసుకపో. ఈవిని లేలే నే చూసుకుంటా. పెద్దవారు లెగండ్రీ లెగండ్రీ సారు లెగండ్రీ. రండి రండి.
ఒరే రాము, నువ్వేం చెప్పరా మా గురించి చెప్పు.
మీరు ఎవరు?
ఎంత సారవాడు ఇంత పూల్తులు మీకు తెలియమో?
తెలియదు.
தெரியும் தெரியும் தெரியும்
తెలియదా? ఓ వాటి వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫ్రంట్ కి రావా తెలుస్తుంది.
వీళ్ళు మెంటల్ ప్యాలెస్, మెంటల్ హాస్పిటల్ వాళ్ళు పిక్నిక్ తీసుకొస్తే పారిపోయి వచ్చారు.
రాము
రాము
ఇదిగో ఇల్లు, వీళ్ళకి కానీ ఇక్కడ రూమ్ ఇచ్చావా ఇక్కడ అందరినీ కలిసియో. నువ్వు పదియో సైడియో.
ఒరేయ్ మెంటల్ బ్యాచ్, మీకు నా హోటల్లో రూమ్ కావాలా? మీలాంటి వాళ్ళకి నా హోటల్లో రూమ్ ఇల్లు.
నువ్వు పద, నేను వస్తాను.
ఓకే.
ఈ ప్లీజ్.
సారు ఎంత cinema కు పోయావు?
అగ్ని సాక్షి పోయో. Thanks అండి.
It's all right. Excuse me, key please.
Excuse me, పెన్గుటి పేరు?
Sakshi, Agni Sakshi. మనం చూసిన cinema చాలా బాగుంది కదా?
ఎక్సలెంట్ గా ఉంది. నాకు ఆ cinema లో ఒక సీన్ మాత్రం చాలా బాగా నచ్చింది. మనీషా కొయిరాలా, జాకీ షరాఫ్, నానా పాటేకర్ లిఫ్ట్ లో కాలు.
హలో, ఎవరు పలికితే వాళ్ళని.
ఎవరిని? నేను మీకు తెలుసా?
ఆకాశంలో చంద్రుణ్ణి తార గుర్తుపట్టలేదా?
నేను చంద్రుణ్ణా? భలే జోకులేస్తారండి మీరు.
Don't be silly. పద వెళ్దాం. ఏంటలా అన్నావు?
ఏం లేదు.
మరేం లేకపోతే ఎందుకంత డల్గా ఉన్నావు?
ఇందాక లిఫ్ట్ లో ఒక అమ్మాయి కనిపించిందే, ఆ అమ్మాయి అలా మాట్లాడుతుంటే నాకెందుకో భయం వేసింది.
ఆ మాత్రం దానికి భయం ఎందుకు?
అంటే ఇంతకు ముందు అమ్మాయి నాకు ఎక్కడ కూడా పరిచయం లేదే.
చూడండి, మీరు డాక్టర్ కదా?
అవును.
చాలా మంది పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు.
కరెక్ట్.
అలాగే అమ్మాయి కూడా ఎప్పుడైనా వచ్చి ఉండొచ్చు. అంత దానికి ఎందుకు ఇంత సీరియస్ గా ఆలోచించడం?
అంతేనంటావా?
యా.
అయినా నాకెందుకో భయంగా ఉంది.
వదులు.
నేను వదలను.
ఇదే వద్దు, ఏదో కథ చెప్పి
ముద్దు పెట్టుకుంటా అనుకుంటున్నావా? పెట్టుకుంటా.
వద్దు వద్దంటుంటే వద్దు,
వద్దు, ముద్దు పెట్టుకుంటా ప్లీజ్. పెట్టుకుంటా. ముద్దు ముద్దు.
భయ్యా, ఆ పోలీస్ బొరాలేమో బొక్కలు తీసి పంపిరి, ఆ ఓట్లోడేమో సామాన్ తీసి బయట పడేసి ఇంకెన్నాళ్ళు ఉండాలి భయ్యా ఈ టెంట్ లో?
నో నో నో, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంపై తిరుగుబాట.
ఏమైందిరా నీకు?
నువ్విప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూథర్ఫోర్డ్ తో మాట్లాడుతున్నావు, ఎరికేనా?
ఓ my God, police దెబ్బలతో వీడికి పూర్వజన్మ గుర్తొచ్చినట్టుంది.
పోయిన జన్మలో మీరు రూథర్ఫోర్డా?
ఎస్. రామరాజు ఎక్కడా? గంటం దొర ఎక్కడా?
వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళందరికీ ఫోన్లు చేశాం. దేరందివే
అన్నా, నేను పిచ్చప్పుడు తగ్గుతుంది.
తగ్గుద్దురా, ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు కొడితే అదే సెట్ అవుద్ది.
50 సాల పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చింది మీరేనా?
అవును సార్, మీరెవరు?
My Dawood Ibrahim బే.
దావూద్ ఇబ్రహీమా? మీరు గల్ఫ్ నుంచి ఎప్పుడు వచ్చారు సార్?
2 గంటే పైలే. మీలో నా వేషం వేసింది ఎవరు?
నేనే బాయ్. నీ గెటప్ ఎలా ఉంది?
నువ్వరకే బచ్చే, నా వేషం వేసి నా మార్కెట్ పడగొడతావా? కితనే కలే जा रहे तुम्हारे को. फिर एक बार ऐसा करे तो मार डालूंगा. चलो.
ఇదేందన్ను?
నీ కోసం దుబాయ్ నుంచి స్పెషల్ ఫ్లైట్ వచ్చినట్టున్నాడు రా.
ఊరుకోనా, ఇంకొంచెం అయితే చంపేసేవాడు.
ఏంట్రా ఒరే, నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడ్రా? వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా, వాడు కాబట్టి ఊరుకున్నాడ్రా. అదే నేనైతే చంపి పోగులు పెట్టేవాడ్రా, పోగులు పెట్టేవాడ్రా.
రాము, ఈ చల్లని గాలిలో ఇలా ఎదురెదురుగా కూర్చుని కూల్ డ్రింక్ తాగుతుంటే నీకేమనిపిస్తోంది?
జలుబు చేస్తే అమృతాంజన్ రాయక తప్పదనిపిస్తుంది.
You silly, నాకు మాత్రం స్వర్గం జంక్షన్లోకి వచ్చా అనిపిస్తోంది.
నిజమే అల్క, అందమైన వాతావరణం, పచ్చటి చెట్ల మధ్య నువ్వు నేను ఈ స్విమ్మింగ్ పూల్, నిజమైన ప్రేమికుడి, స్వచ్ఛమైన నిండు గుండెలాగా ఆనందంగా కదలాడుతూ మనల్ని చూసే స్విమ్మింగ్ పూల్లో నీళ్లు.
ఆపేసావేం రాము, ఏమైంది? మాట్లాడు, ఇంకా అలాగే మాట్లాడు.
ఈ ఆనందంలో ఊపిరి ఆడక మాటలు రావటం లేదు.
ఏమిటి రాము, ఏమైంది?
వెళ్దామా?
ఎక్కడికి?
ఆకలిగా ఉంది, రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేద్దాం, పదల్దాం.
ఏమిటిది?
ఎవర్రా ఈ అమ్మాయి?
సాక్షి, అగ్ని సాక్షి.
నువ్వు నోరు మీద రూథర్ఫర్డ్. ఎవరో కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది, వెంటనే తెలుసుకోవాలి.